చందుర్తి మండలంలోని పలు గ్రామాల్లో శ్రీరామనవమి సందర్భంగా పలు ఆలయాల్లో సీతారాముల కళ్యాణోత్సవం వైభవంగా జరిగింది. చందుర్తి మండలం కట్ట లింగంపేట, లింగంపేట, జోగాపూర్, మల్యాలతో పాటు చందుర్తిలో కూడా శ్రీ సీతారాముల కళ్యాణం కన్నుల పండుగగా నిర్వహించారు. శ్రీరామనవమిని పురస్కరించుకుని బుధవారం జరిగిన కళ్యాణ వేడుకల్లో ప్రభుత్వ విప్ vemulawada ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ హాజరై శ్రీ సీతారాములను దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని భగవంతుని వేడుకున్నారు. ఈ సందర్భంగా ఆది శ్రీనివాస్ కు అర్చకులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ నాగం కుమార్, కాంగ్రెస్ పార్టీ మండల శాఖ అధ్యక్షులు చింతపంటి రామస్వామి, నాయకులు గొట్టె ప్రభాకర్, దారం చంద్రం, మేకల గణేష్, ఆవారి రమేష్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
భూదానం, హిరణ్యదానం, సువర్ణదానం, భూదానం, ఆవుని, బంగారాన్ని, రథాన్ని కాకుండా బంగారంతో కలిస్తూ కల్పిస్తున్నాం. కాబట్టి
భక్తులు ప్రతి ఒక్కరూ అన్నప్రసాదాన్ని స్వీకరించాల్సిందిగా కోరుతున్నాము.
సీతారామచంద్ర భగవానికి, లక్ష్మీనారసింహ భగవానికి.
భక్తులు ప్రతి ఒక్కరూ అన్నప్రసాదాన్ని స్వీకరించాల్సిందిగా కోరుతున్నాము.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
శ్రీనివాస్
ముహూర్తో సుముహూర్తోస్తు.
వెయ్యి పదహారు రూపాయలు. వరికుల ప్రసాద్ సన్నాఫ్ దత్తారావు రెండు వేల ప రెండు వేల ఐదు వందల రూపాయలు. గరిమే రమేష్ సన్నాఫ్ రాయేశం రెండు వేల ఐదు వందల రూపాయలు.
ఓం విశ్వకర్మణే స్వాహ. ఓం సర్వకర్మణే స్వాహ. ఓం విశ్వకర్మణే.
ఓం బ్రాహ్మణే నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం సర్వజ్ఞాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం సర్వజ్ఞాయ నమః. ఓం సనాతనాయ నమః. ఓం వికర్తనాయ నమః. ఓం పరమేశ్వరే నమః. ఓం జనార్దనాయ నమః. ఓం సవిత్రే నమః.
చందుర్తి గ్రామ నివాస సిద్ధ్యర్థం విలేపనః దేవతాభ్యాయ సిద్ధ్యర్థం కాలక్షేత్రదేవతాభ్యः.
ఈరోజు చందుర్తి మండలం జోగాపూర్ గ్రామానికి రావడం జరిగింది. ఈ గ్రామంలో చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా భక్తులు చాలా మంది పెద్ద సంఖ్యలో వచ్చి స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. అందరి ఆలోచన ఒకటే, అందరి కోరిక కూడా ఒకటి, అందరి అందరిలాగానే నా కోరిక కూడా. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం బాగుండాలి, అట్లనే ఈ ప్రాంత ప్రజలు కూడా బాగుండాలి, మంచిగా వర్షాలు పడాలి, మంచి పంటలు పండి అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి స్వామివారి ఆశీస్సులు ఉండాలని చెప్పేసి కోరుకోవడం జరిగింది. మంచిగా వర్షాలు పడాలని సీ సీతారాముల కళ్యాణం సందర్భంగా ఆ స్వామివారిని కోరుకుంటూ ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాను.
ఘనంగా శ్రీ సీతారాముల వారి కళ్యాణం అంగరంగ వైభవంగా అత్యంత శోభాయమానంగా భక్తుల సన్నిధిలో భక్తుల సమక్షంలో కన్నుల పండుగ జరిగింది.
రాజయ్య గారు ఐదు వందల పదహారు రూపాయలు, ఏనుగుల మల్లయ్య గారు రెండు వందల ఒక్క రూపాయి, ఏనుగుల కొమరయ్య గారు రెండు వందల రూపాయలు, నాగం చిన్నమల్లయ్య గారు రెండు వందల రూపాయలు, అదేవిధంగా నిర్మల చిన్నమల్లయ్య గారు రెండు వందల రూపాయలు.
ఈ ఆయా గ్రామాల్లో ఉన్నటువంటి స్వామివార్లను పెద్ద ఎత్తున భక్తులు దర్శించుకొని స్వామివారిని ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. ఈరోజు జోగాపూర్ గ్రామంలో గౌరవ ఉమ్మడి కరీంనగర్ జిల్లా పరిషత్ మాజీ చైర్మన్ తులా ఉమ్మక్క గారు, అలాగే ఎంపీపీ బైరగొండ లావణ్య రమేష్ గారు, మండలంలోని వివిధ గ్రామాల్లోని టీఆర్ఎస్ శ్రేణులు తరలివచ్చి భక్తులు తరలివచ్చి పెద్ద ఎత్తున స్వామివారిని దర్శించుకోవడం జరిగింది.
వీరందరిపై స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆ స్వామివారి ఆశీస్సులతో ప్రతి కుటుంబం బాగుండాలని, పాడి పంటలతో ప్రతి లోగిలి విలసిల్లాలని, వర్షాలు సమృద్ధిగా కురిసి ఆ భగవంతుడు అందరి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు చేయాలని కోరుకుంటూ అందరికీ మరొక మారు శ్రీరామనవమి శుభాకాంక్షలు.
శ్రీరామ నవమి పర్వదిన సందర్భంగా ప్రజలందరికీ భక్తులందరికీ శుభాకాంక్షలను తెలియజేస్తా ఉన్నాను. vemulawada శ్రీ రాజరాజేశ్వర సన్నిధిలో ఘనంగా శ్రీ సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణం జరుగుతూ ఉంది. అదేవిధంగా అనేక గ్రామాల్లో ఇప్పుడు కట్టలింగపేట గ్రామంలో ఇప్పుడే శ్రీ సీతారామచంద్ర లక్ష్మణ వీరాంజనేయ స్వామిని కూడా దర్శించుకోవడం జరిగింది. ఉదయం ఎనిమిది గంటల నుంచే అనేక గ్రామాల్లో ఉన్నటువంటి ఆయా శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయంలోను ఇతర ఆలయాల్లోనూ కూడా శ్రీ శ్రీరామ నవమి పండుగ పర్వదిన సందర్భంగా ఆయా గ్రామ పెద్దలు, భక్తులు, ఆయా ఆలయ కమిటీకి సంబంధించిన నిర్వాహకులు, ప్రజాప్రతినిధులందరూ కూడా సంయుక్తంగా కలిసి మరి ఘనంగా స్వామివారి కళ్యాణం జరుపుతా ఉన్నారు. స్వామివారి కళ్యాణం లోక కళ్యాణం జరగాలని, ప్రజలందరూ బాగుండాలని, ప్రజలందరూ కూడా సుఖశాంతులతో, ఆయుర్వేదంతో, అశ్వశాలతోటి ముందుకు సాగాలని, సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా పడి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు పంటలు బాగా పండి ఎలాంటి కీడు ఏ గ్రామానికి రాకుండా చూడుతారని చెప్పినటువంటి కార్యక్రమాలు ఈ కళ్యాణోత్సవం సందర్భంగా చేయడం ఆనవాయితీగా వస్తున్న క్రమంలో ఈ రోజు జరుగుతున్నటువంటి ఈ కళ్యాణోత్సవాలకు ఆ సీతారామచంద్ర స్వామి ఆశీస్సులు అందరికీ అందాలని చెప్పి సందర్భంగా నేను కూడా ప్రార్థన చేస్తూ ఉదయం నుంచే అనేక గ్రామాలకు వెళ్తూ ఒక పండగ వాతావరణం కనిపిస్తా ఉంది. ప్రజలందరూ కూడా మరి ఆయా దేవాలయాలకు వెళ్లి స్వామివారికి మొక్కులు చెల్లించుకుంటున్నారు. అన్ని దానంలో కంటే మిన్న అన్నదానం మిన్న అలాంటి అన్నదాన కార్యక్రమాలు కూడా ప్రతి గ్రామంలో కూడా ఆలయాల దగ్గర చేస్తున్నటువంటి సందర్భం కనిపిస్తా ఉంది. అందరికీ శ్రీరామ నవమి పండుగ పండుగ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ మంచి జరగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. అందరికీ మరోసారి శ్రీరామ నవమి పండుగ పర్వ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.